తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా మనం మన సిఐటియు అంగన్వాడీ యూనియన్ ఆధ్వర్యంలో ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి వినతిపత్రం మనం అందజేయడం జరిగింది. ఎందుకంటే మనము జూలై నెల వేతనాలు చెల్లించాలని, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం కూడా మనము సుదీర్ఘకాలం పోరాటాలు చేశాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ను పెంచి కొత్త జీవో ఇస్తామనేసి కూడా డైరెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా సందర్భంగా రాష్ట్ర అధికారులు మనకు హామీ ఇచ్చారు. అంతకుముందు మంత్రి గారు కూడా అనేకసార్లు హామీ ఇచ్చారు. మరి జూలై నెల వేతనాలు ఇంకా రాలేదు, కొత్త జీవో ఇంకా రాలేదు. పండగలు కూడా ఈ మధ్యనే వరలక్ష్మి వ్రతం అయిపోయింది, రాఖీ పండగ కూడా, అంటే వినతి పత్రం ఇచ్చే నాటికి రాఖీ పండగ కూడా దగ్గరలో ఉంది. మరి ఇలాంటి ముఖ్యమైన పండగల సందర్భంగా కూడా రాకపోవడం వల్ల తెలంగాణ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మనము ఈ నెల పదహారవ తేదీన ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి రెండు అంశాలపైన, అంటే జూలై నెల వేతనాలు ఇవ్వాలి, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించిన కొత్త జీవో ఇవ్వాలని మనం వినతి పత్రం అందజేశాం. అందజేయడమే కాదు, మనం ఫాలో అప్ కూడా ఫోన్లో కూడా మాట్లాడాం. జూలై నెల వేతనాలకు సంబంధించి మేము ఇంకా వారం అన్నారు, లేదు లేదు పండగలు ఉన్నాయి అనేసి మన వైపు నుండి తెలియజేశాం, వినతి పత్రం ఇచ్చాం. అట్లాగే కొత్త జీవోకు సంబంధించి ఇంకా మాకు ఇప్పటి వరకు ఎలాంటి డైరెక్షన్ రాలేదు అనేసి చెప్పారు. అట్లాగే వేతనాలకు సంబంధించింది నిన్ననే మనకు రాఖీ పౌర్ణమి సందర్భంగా, అంటే మనం ఏదైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చామో నిన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం టీచర్స్కు, హెల్పర్స్కు రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు అకౌంట్లలో వేసింది. అంటే పండగ సందర్భంగా పండగ రోజు ముందేమో ఆలస్యం అవుతుందని చెప్పిన ప్రభుత్వం కూడా పండగల్ని దృష్టిలో పెట్టుకొని, మనం అడిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని తొందరగా పండగ రోజు వేసినందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మన యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఇదే సందర్భంలో ఇంకో బాధాకరమైన అంశం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల మంది మినీ నుండి మెయిన్ టీ మెయిన్గా టీచర్ మెయిన్ టీచర్లు అయ్యారు, అంగన్వాడీ టీచర్లు. వారికి మళ్ళీ జూలై నెల వేతనం పాత వేతనమే వచ్చింది. వీళ్ళు నాలుగు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే పండగ రోజు జీతం వచ్చిందనే సంతోషం కంటే కూడా అసలు మేము మెయిన్ టీచర్లం అయిన తర్వాత కూడా అసలు మళ్ళీ మినీ జీతం రావడం ఏంటి, అసలు ప ప్రభుత్వం మమ్మల్ని మెయిన్ చేసిందా చేయలేదా, ఇట్లా ఎందుకు వస్తుంది అనేసి తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ జూలై నెల ఒకటే కాదు, మళ్ళీ మధ్యలో మార్చి ఏప్రిల్ రెండు నెలలు కూడా మినీ నుండి మెయిన్ అయిన అంగన్వాడీ టీచర్లకు ఆ రెండు నెలలు కూడా పాత జీతం వేశారు, కొత్త జీతం వేయలేదు. ఆ పెండింగ్ ఉన్నది కూడా ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. అందుకని ఈ అంశాలపైన అంటే జూలై నెల నెల వేతనము పాత వేతనమే రావడం ఒకటైతే, మార్చి ఏప్రిల్ నెలలో పాత వేతనం వేశారు, కొత్తది వేయలేదు, ఆ పెండింగ్ ఉంది. కాబట్టి ఈ రెండు అంశాలు తొందరగా వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలి. మొత్తం వేతనం మినీ నుండి మెయిన్ అయిన వాళ్ళకి ఈ వేతనం అంతా వెయ్యాలనేసి మనం నిన్ననే అప్పటికప్పుడు వినతిపత్రం తయారు చేసి డైరెక్టర్ గారికి అధికారులకు అందరికీ కూడా పంపించాం. అందుకని ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే, సుదీర్ఘ పోరాటాల అనంతరం అంటే మినీ వాళ్ళను మెయిన్ చేయాలని మనం చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. గతంలో జరిగిన ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా కూడా మినీలది కూడా ఒక డిమాండ్. అప్పుడు సమ్మెలోకి ముందు సమ్మెలోకి పోతామంటేనే మంత్రి గారితో చర్చలు జరిగిన దాంట్లో కూడా మినీలది కూడా ఒకటి చర్చ జరిగింది మిగతా వాటితో పాటు. అందుకని అంతకుముందు ధర్నాలు చేశాం, తర్వాత సమ్మెలు చేశాం, అనేక పోరాటాలు కూడా చేశాం. ఈ సుదీర్ఘ పోరాటాల ఫలితంగా ఇరవై నాలుగు రోజుల సమ్మె ఫలితంగా ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి మినీ మినీలుగా ఉన్న నాలుగు వేల మంది మినీ అంగన్వాడీ టీచర్స్ను మెయిన్ అంగన్వాడీ టీచర్గా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది, ఉత్తర్వులు కూడా జారీ చేసింది. నిజంగా అందరం కూడా సంతోషపడ్డాం. అంటే గత సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఒప్పుకుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని అమలు చేసింది. అందుకని ఇక ఈ ఎట్టి చాకిరీ అనేది మినీ వర్కర్స్లలో ఎట్టి చాకిరీ అనేది పోయింది, మెయిన్ టీచర్లు అయ్యారు అనేసి అందరం కూడా మినీ వాళ్ళతో పాటు మనం అందరం కూడా సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు ఆచరణలో జరుగుతున్నది ఏంటంటే, ఒకసారి మినీ నుండి మెయిన్ అయిన తర్వాత అసలు మళ్ళీ ఇంకా మెయిన్ జీతమే రావాలి, మళ్ళీ ఇంకా పాత జీతం అనేది ఉండొద్దు. ఎందుకంటే ప్రభుత్వమే నిర్ణయం చేసింది, ఆర్డర్ ఇచ్చింది. కానీ ఈ విధంగా కొనసాగింపు అనేది కాకుండా మళ్ళీ పాత పద్ధతిలోనే వేయడం వల్ల మినీ నుండి మెయిన్ అయిన వాళ్ళు నాలుగు వేల మంది మొత్తం జీతం రాక ఆర్థికంగా నష్టపోతున్నారు. మళ్ళీ పెండింగ్ ఉన్నది చాలా నెలలు పెండింగ్ ఉండడం వల్ల ఇప్పటి వరకు రాకపోవడం వల్ల కూడా ఆర్థికంగా అనేక ఇబ్బందులు, అంటే కుటుంబ అవసరాలు తీ డబ్బులు వస్తే కుటుంబ అవసరాలు తీర్చుకుంటాం, దాన్ని బట్టి మన కుటుంబ ఆదాయాన్ని కూడా ఎంత ఖర్చు పెట్టాలి ఏంటి అనేది మనం చూసుకుంటాం. అందుకని ఆ డబ్బులు పెండింగ్ ఉన్నాయి కూడా రాకపోవడం, అట్లాగే తక్కువ జీతం వేయడం వల్ల ఈరోజు ఆర్ ఆందోళనతో పాటు ఆర్థికంగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అట్లాగే అనేక అనుమానాలు కూడా ఈరోజు ఈ నాలుగు వేల మంది అంగన్వాడీ టీచర్స్లలో అనేక అనుమానాలు కూడా ఈరోజు ఉన్నాయి. ఎందుకున్నాయంటే అసలు ఒకసారి మెయిన్ అయిన తర్వాత ఇక మెయినే ఇంకా అసలు మళ్ళీ వెనక్కి తిరిగి చూడొద్దు కదా ప్రభుత్వం అనేది ఒకటి. మొత్తం మెయిన్ అయిన తర్వాత ఇప్పుడు మనం అడిగితే ఏం చెప్తున్నారు, ఏదో అందులో మేము మెన్షన్ చేయలేదు, ఇందులో చేయలేదు, రకరకాల పొంతన లేని సమాధానాలు ప్రభుత్వం చెప్తుంది. నిజంగా ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలి. మార్చు ఏప్రిల్ రెండు నెలలు ఒకటేసారి వేశారు. అంటే ఈ అంశాన్ని గతంలో కూడా మనం ప్రభుత్వం దృష్టికి ఆ రోజే తక్షణమే తీసుకెళ్ళాం. ఆ రోజే రెండు నెలలే ఒకటేసారి వచ్చినప్పుడు రెండు నెలల వేతనాలు పాత వేతనమే వేశారు. మరి వేసినప్పుడు అదే రోజు మనం వినతి పత్రం ఇచ్చాం. ఇప్పుడు మార్చి ఏప్రిల్ ఏప్రిల్ పోయి ఇప్పుడు ఈరోజు మనం ఆగస్టులో ఉన్నాం. ఇప్పుడు నాలుగు నెలల నుంచి కూడా పాత సమస్య పరిష్కారం కాలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త సమస్యను కూడా ప్రభుత్వం పరి అంటే ఇప్పుడు కొత్తగా వేసిన దానిలో కూడా వాళ్ళ వల్ల ఏదైతే సమస్య వస్తుందో ఆ సమస్యను మళ్ళీ పరిష్కారం చేయకుండా మళ్ళీ సమస్య మళ్ళీ కొత్తగా ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు ఈ నాలుగు వేల మంది అంగన్వాడీ టీచర్స్ కూడా అసలు ఈ సమస్య ఎందుకు పునరావృతం అవుతుంది అనేది అనేక అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకోటి ఏంటంటే అసలు మినీ నుండి మెయిన్ చేసిందా చేయలేదా, మళ్ళీ మినీలోనే మమ్మల్ని ఏమన్నా మోసం చేసి అసలు ఏం గందరగోళం జరుగుతుంది, ఏం మోసం జరుగుతుంది, మరి మేము మెయిన్ అయినప్పుడు మెయిన్ జీతం మాకు ఎందుకు రావట్లేదు, ఇలాంటి మళ్ళీ ఒకసారి ఆ జీతం ఒకసారి ఈ జీతం ఎందుకు వస్తుంది, ఏంటి అసలు ఈ గందరగోళం అంతా ఏంటిది, ఆ మినీ నుండి మెయిన్ అయినామనే సంతోషం కాకుండా ఈరోజు మళ్ళీ అంటే ఉద్యోగ భద్రత, మేము మెయిన్ టీచర్లమా మినీ టీచర్లమా, ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా, అసలు ఇట్లా ఎందుకు వస్తుంది, ప్రభుత్వం ఇట్లెందుకు నిర్ణయం చేస్తుంది, నిజంగా ఎక్కడైనా సమస్య ఉంటే ఆ సమస్య పునరావృతం కాకుండా దాన్ని పరిష్కారం చెయ్యాలి కదా, ఆ పరిష్కారం కోసం నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలి కదా, నిర్దిష్టమైన చర్యలు చేపట్టకుండా దాన్ని పరిష్కారం చేయకుండా నెలల తరబడి ఆ సమస్యని అట్లనే పెండింగ్ పెట్టి ఎందుకు పెండింగ్లో ఉంచుతుంది, ఎందుకు ఇట్లా ఇబ్బందులకు గురి చేస్తుంది అనేసి అంటే ఉద్యోగ భద్రతనే ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. మాకు ఉద్యోగ భద్రత ఏంటిది అనేది ఈరోజు నాలుగు వేల మంది కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ అంశాలన్నీ కూడా మనం తెలియజేస్తూ నిన్ననే ఆలస్యం కావద్దని వెంటనే వేతనాలు పడ్డాయి, తక్కువ పడ్డాయి అని తెలిసిన వెంటనే మన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వెంటనే వినతి పత్రం పంపించాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల మంది మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకి వాళ్ళకి అంటే ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇప్పుడు ఇలాంటి సమస్య పునరావృతం కాదు అనేసి వాళ్ళకు కాన్ఫిడెన్స్ అంటే ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. అంటే ఆ సమస్య పరిష్కారం అయిపోతే అప్పుడు కాన్ఫిడెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. అట్లాగే ఇప్పుడు మూడు నెలలు, జూలై నెలది రాలేదు, అట్లాగే మార్చ్ ఏప్రిల్ది రాలేదు. ఈ మూడు నెలలది కూడా తక్షణమే ఈ నాలుగు వేల మంది అంగన్వాడీ టీచర్స్ అకౌంట్లో కూడా వేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలి. పరిష్కరించకపోతే మేము ఊరుకోము, పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామనేసి అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండు చేస్తున్నాం. అట్లాగే ఈ నాలుగు వేల మంది అంగన్వాడీ మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకు కూడా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, గత కొంతకాలం నుంచి కూడా వే రకరకాల కొంతమంది అన్నీ అయిపోతాయి, పోరాటం చేయాల్సిన అవసరం లేదని రకరకాలుగా పక్కదారి పట్టించారు. అయినా చాలామంది అత్యధికులు ఐక్యంగా ఉండి పోరాటం చేశారు. పోరాటం చేశాం కాబట్టి మనం మినీ నుండి మెయిన్ అయ్యాం. ఇప్పుడు కూడా అంటే నాలుగు వేల మందే చేయాలని మేము అనట్లేదు. మొత్తం టీచర్స్, హెల్పర్స్, అంగన్వాడీ యూనియన్ సిఐటియునే మొత్తము రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలే బాధ్యత తీసుకొని పోరాటాలు చేస్తాయి. కానీ పోరాటం చేసే క్రమంలో మినీ వాళ్ళందరూ కూడా కలిసి రావాలి. ఎందుకంటే సమస్య మినీ నుండి మెయిన్ అయిన వాళ్ళు, ఎందుకంటే సమస్య ఎదుర్కొనే వాళ్ళు ఉంటే ముందు వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా వాళ్లకు తోడవుతారు. వాళ్ళే లేనప్పుడు మిగతా వాళ్ళు తోడైనా దానికి ఆ ప్రాధాన్యత ఉండదు. అందుకని నాలుగు వేల మంది టీచర్లకు మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, వినతి పత్రం ఇచ్చాం అంటే ఇక మేము ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం అనేసి మనము రాష్ట్ర ప్రభుత్వానికి మన సమస్యను వినతి పత్రం ద్వారా తెలియజేశాం. తెలియజేస్తే ఇప్పటి వరకు స్పందన లేదు. నిన్న పండగ కదా అనేసి ఫోన్ చేస్తే బాగుండదు కదా అనేసి చేయలేదు. ఈరోజు చేస్తే అధికారులు ఫోన్ తీయట్లేదు. అంటే ఈ సమస్య ఏదో క్రిటికల్గా ఉంది, లేకపోతే సరైన సమాధానం చెప్పడానికి ఈరోజు ప్రభుత్వం దాస్తుంది అనేది ఏదో ఏముందో అసలు సమస్య అనేసి ఈరోజు వాళ్ళు చెప్పట్లేదు. అందుకని ఏదో సమస్య పెద్దగానే ఉందనేసి మనకు ఇక్కడ అర్థమవుతున్న పరిస్థితి ఉంది. అందుకని నాలుగు వేల మంది టీచర్లు ఏంటంటే వినతి పత్రం ఇచ్చాం, సమస్య పరిష్కారం అయితేనేమో మంచిది, పరిష్కారం కాకపోతే మనం ఏం చేయాలి? పోరాటాలకు కూడా సిద్ధం కావాలి. వినతి పత్రంతో అయితే అనుకుంటే పో అసలు ఆ ఇన్ని సమస్యలు మనకు పెండింగ్లో ఎవరికైనా ఉండవు. అందుకని వినతి పత్రం అనేది ఒక సమాచారం ఇవ్వడానికే ఉపయోగపడుతుంది తప్ప పరిష్కారం చేస్తే మంచిది, పరిష్కారం కానప్పుడు మాత్రం పోరాటాలకు సిద్ధం కావాలి. అందుకని వాళ్ళ వీళ్ళ మాటలు వినకుండా అట్లాగే వినతి పత్రంతోనే అయిపోతుంది అనేసి అలాంటి ఆలోచన లేకుండా అయితే మంచిది. కానీ ఇప్పుడు ఈరోజు నిన్న వేశారు, నిన్న వేశారు, నిన్ననే వినతి పత్రం మనం పంపించాం, ఈరోజు ఫోన్లు చేశాం, కానీ ఎవరు స్పందించట్లేదు. కనీసము వాళ్ళైనా మెసేజ్ పెట్టట్లేదు జిల్లా అధికారులకు. ఇగో మేము మినీ వాళ్ళకి ఈ విధంగా జరిగింది, ఇక పలానా తేదీలోపు మేము వేస్తామనేసి కూడా ఒక నిర్దిష్టమైన మెసేజ్ లేదు, సమాచారం లేదు, కనీసం మనకు పాతవి కూడా రాలేదు. మళ్ళీ కొత్తగా కొత్త సమస్య మన ముందుకు వచ్చింది. అందుకని ఇప్పుడు ఈ మూడు నెలలే సాధించుకోవాలన్నా, మళ్ళీ ఇలాంటి సమస్య అసలు పునరావృతం కాకుండా మనం చేసుకోవాలన్నా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. అందుకని పోరాటానికి సిద్ధం కావాలి. పోరాటానికి సిద్ధమై మనం ఈ సమస్య మళ్ళీ భవిష్యత్తులో రాకుండా చూసుకోవాల్సిన అవసరం, బాధ్యత ఈ నాలుగు వేల మంది టీచర్ల పైన ఉంది. పోరాటంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు వేల మందితో కలిసి మిగతా వాళ్ళందరూ కూడా టీచర్స్, హెల్పర్స్ కలిసి వీళ్ళతో కలిసి పోరాటం చేయాల్సిన అవసరం కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులపైన ఉంది. అందుకని వినతి పత్రంతోనే పరిష్కారం కాదు, ఎక్కడికక్కడ జిల్లాలలో ఈ మొత్తం ఈ మినీ నుండి మెయిన్ అయిన టీచర్ల సమస్యలు పరిష్కారం చేయాలి. మూడు నెలల వేతనాలు, పూర్తి వేతనాలు తక్షణమే మా అకౌంట్లలో వేయాలనేసి ఎక్కడికక్కడ పోరాటాలకు సిద్ధం కావాలి, పోరాటాలు చేయాలనేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.